కొరవి వీరభద్ర స్వామి సన్నిధిలో సకల శక్తిమూర్తి వరాల ప్రదాత దశహస్తుడా ఆపద్బాంధవ రౌద్ర పరాక్రమమూర్తి భక్తుల పాలిట కల్పతరువా పిలిచిన పలికే దైవమా వరాలిచ్చే పరమ బోలామూర్తి భూత ప్రేత పిశాచాలు మీ ఆధీనమట ఓ నంది వాహనుడా వీరభద్ర నమో నమః. అతి వీర భయంకరుండు మన వీరభద్రుండు దశబాహువులతో వెలసియుండే పాపులను తన కరవాలము చెదును మాడ భువిపై దిగినాడు భక్తులను ఆదుకొను ఆపద్బాంధవుడై. వీరభద్రా దివ్యమైనవి నీ మహిమలునే తెలుపలేను. చతుర్భుజములను కలిగి త్రిశూలమును చేతబట్టి అభయహస్తముతోడ బెబ్బులి వాహనముపై వీరత్వముట్టిపడునట్లు ప్రత్యేక ఆలయములో భద్రకాళీమాత వెలసియుండే. వీరభద్ర దివ్యమైనవి నీ మహిమలు నే తెలుపలేను. నమో వీరభద్రాయ. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.